Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి వెంచర్లో ఒక 70 ఎకరాల DTCP approved RERA approved వెంచర్లో మనం ఉన్నాము. దీంట్లో ఒక మంచి ప్లాట్ అయితే మనకు రీసేల్కి వచ్చింది. యాక్చువల్గా వచ్చేసి మనము ఇక్కడ వెనకాల గమనించవచ్చు బెంగళూరు నేషనల్ హైవే. అక్కడ మనం మన ఆర్చ్ కూడా అక్కడ కనబడుతుంది ఫ్రెండ్స్. ఇది బెంగళూరు నేషనల్ హైవేకే హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. అయితే మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి మనకు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో హైవే మీదే ఉంది ఈ వెంచరు. సో ఈ హైవే మీద నుంచి మనకు లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ Divitipalli IT park and Amar Raja company ఏదైతే ఉందో దానికి వెళ్ళడానికి జస్ట్ మనకు 3-4 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి పోలేపల్లి SEZకి వెళ్ళడానికి మనకు జస్ట్ ఒక 5 మినిట్స్ జర్నీ. ఎయిర్పోర్ట్కి అయితే 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. మనకు మహబూబ్ నగర్ టౌన్ కూడా ఇక్కడ నుంచి మనకు 15 నిమిషాలే. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇది జడ్చర్ల టౌన్ లో Mahabubnagar urban development authority పరిధిలో ఉన్నటువంటి వెంచర్ అనమాట. అయితే మనకి ఈ మొత్తం డెవలప్మెంట్స్ అన్ని చూడండి, మొత్తం కూడా ఈ రోడ్స్ అన్ని కూడా 40 ఫీట్ రోడ్స్ అండి. ఇప్పుడు మన ప్లాట్ కూడా 40 ఫీట్ రోడ్కే ఉంటది. అన్ని కూడా 40 ఫీట్ల రోడ్లు. సెంటర్ లో వచ్చేసి ఇది వచ్చేసి 60 ఫీట్ రోడ్ ఇచ్చారు. అయితే చుట్టుపక్కల గమనించవచ్చు, అన్ని డెవలప్మెంట్స్ అయిపోయాయి. ఒక 7 ఎకరాల్లో పార్క్ ఉంటదండి. మొత్తం పార్క్ కూడా 7 ఎకరాల్లో ఉంటది. ఇందులో underground drainage, electricity, overhead tank కూడా చూడొచ్చు మనం. పక్కల ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా నీట్ గా ట్యాంక్ కూడా అయిపోయింది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఎంట్రన్స్ ఆర్చ్, అక్కడ సెక్యూరిటీ కూడా 24/7 సెక్యూరిటీ కూడా ఉంటుందండి. సో వచ్చేసి మనం ప్లాట్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి మన ప్లాట్ వచ్చేసి సో ఇక్కడ మనం గమనించవచ్చు 70 నంబర్ ప్లాట్ ఇది వచ్చేసి. ఇది మొత్తం సైజ్ ఎలా ఉందంటే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది మనకు ఇది వచ్చేసి 33-50 సైజులో ఉంది. మంచి సైజు, ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, 40 ఫీట్ల రోడ్డుకు ఉంది. రేటు కూడా చాలా తక్కువగా ఉంది. ఇది కొంచెం అర్జెంట్ సేల్ అనమాట. అందుకనే మనకు రిక్వెస్ట్ కింద వీడియో చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, మంచిగా ఇల్లు కట్టుకోవచ్చు. భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చే కూడా అవకాశం ఉంది. ఎందుకంటే రెండు సెజ్జలకు మధ్యలో ఉంది కాబట్టి వెంచరు ఫ్యూచర్ లో రెంట్స్ కూడా బాగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్ని వెంటనే మీకు ప్రొవైడ్ చేస్తాను. వెంటనే నాకు కాల్ చేయండి. సో డీటెయిల్స్ అన్ని ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.